బిందు తన డ్రెస్ని చూసుకుని బాధపడుతూ ఉంటే ఇక చెర్రీ, అమ్మో ఈ రాక్షసి ఇక్కడే ఉంది, దీనికి తెలియకుండా భూమి కోసం కొన్న గిఫ్ట్ని తీసుకువెళ్ళాలి అనుకుని నెమ్మదిగా కబోర్డ్ ఓపెన్ చేసి భూమి కోసం కొన్న కాస్ట్లీ డ్రెస్ని తీసుకుని అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. బిందు చెర్రీ వైపు చూస్తూ, రే అన్నయ్య ఆగురా, చేతిలో ఏంటది అని చెప్పి అంటూ ఉంటే అయ్యో దొరికిపోయానే అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. నేను భూమి కోసం డ్రెస్ కొన్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇక అప్పుడు బిందు సీరియస్గా చూస్తూ, రే చెల్లెలు ఇక్కడ డ్రెస్ లేదని బాధపడుతూ ఉంటే నువ్వు భూమి కోసం కొత్త డ్రెస్ కొనడం ఏంటి అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇకప్పుడు చెర్రీ, చెల్లెలు చిన్నప్పటి నుండి మనతోనే ఉంటుంది, కానీ మనసిచ్చిన అమ్మాయి మన కోసం మధ్యలో వస్తుంది కదా, అందుకే తన కోసం కొన్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్కసారి ఇలా ఇవ్వు, నీ సెలెక్షన్ ఎలా ఉందో చూస్తాను అని చెప్పి బిందు ఆ డ్రెస్ లాక్కొని చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ భూమికి తన లవ్ ప్రపోజ్ చేయడం కోసం అని చెప్పి ఒక స్టిక్కర్ పైన I love you భూమి అని రాసి పెట్టి ఉంచుతాడు. ఇక అది చూడగానే బిందు, ఏంట్రా ఇది, తను నీకు ఆల్రెడీ మనసిచ్చేసిందే అని చెప్పావు కదా, మరి అటువంటప్పుడు ఈ స్టిక్కర్ ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి అని చెప్పి ఇలా ఇవ్వు తీసుకువెళ్ళి తనకి ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే, రే నేను ఇంకా డ్రెస్ సరిగ్గా చూడలేదని చెప్పి బిందు అంటూ ఉంటుంది. తను వేసుకున్న తర్వాత చూడొచ్చులే అని చెప్పి చెర్రీ అలా ఆ డ్రెస్ని లాక్కొని భూమి దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి శరత్చంద్ర తన కోసం గిఫ్ట్గా ఇచ్చిన నెక్లెస్ని చూసుకుంటూ అలా ఎంతగానో మురిసిపోతూ ఉంటే అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి, భూమి నీ కోసం నేను బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆశ్చర్యపోతూ, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు చెర్రీ, ఈరోజు బర్త్డే నాది కాదు నక్షత్రాది, నువ్వు గిఫ్ట్ ఇవ్వాల్సింది నక్షత్రకి అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు భూమి, ఈరోజు నక్షత్ర బర్త్డేనే, కాకపోతే బర్త్డే రోజు నువ్వు వేసుకోవడానికి నీకోసం డ్రెస్ కొని తెచ్చాను, ఇదిగో తీసుకో అని చెప్పి నీకోసం ఎంత ప్రేమగా తెచ్చాను అని అంటూ ఉంటే, ప్రేమగానా అంటూ భూమి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ప్రేమగా అంటే ఇష్టంతో అభిమానంతో నీకేదైనా అవసరం వస్తే చూసుకోవాల్సింది నేనే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంటి చెర్రీ అలా అంటున్నావు, అయినా నాకేదైనా కావాలంటే చూసుకోవడానికి అంకుల్ ఉన్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నన్ను క్షమించు, నీ డ్రెస్ నేను తీసుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు భూమి చెర్రీ గతంలో తనకు సహాయం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. మొట్టమొదటిసారి తను హైదరాబాద్ వచ్చినప్పుడు చెర్రీ తనని గగన్ ఇంటికి పంపించిన విషయం, అలాగే చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన ఉన్న తనని కాపాడింది గగన్ అని చెర్రీ తనతో చెప్పిన విషయం, ఇక ఇలా భూమి అన్ని విషయాలను కూడా గుర్తు చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఆ డ్రెస్ తీసుకోకపోతే చెర్రీ బాధపడతాడేమో అనుకొని ఇక భూమి, సారీ చెర్రీ, నువ్వు బాధపడతావని తెలియక ఆ డ్రెస్ వద్దన్నాను, ఇలా ఇవ్వు తీసుకుంటాను. నువ్వు మొదటి నుండి కూడా నాకు చాలా పెద్ద సహాయం చేశావు. నువ్వు నన్ను ఇంటికి తీసుకురావడం వల్లే కదా మా నాన్నని నేను కలుసుకోగలిగాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాన్నన అంటూ చెర్రీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అదే చెర్రీ, ఈ ఇంటికి నేను రాగలిగానంటే అది నీ వల్లే కదా. నువ్వు ఈ ఇంటికి తీసుకురావడం వల్లే శరత్చంద్ర గారి అభిమానం నాకు దొరుకుతుందని చెప్పి అలా భూమి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ భూమి మనసులో ఏముందో తెలుసుకోకుండా ఎందుకు ఆ స్టిక్కర్ ఆ స్టిక్కర్ పీకేస్తాను అనుకుని ఇక I love you భూమి అని రాసున్న స్టిక్కర్ని పీకేసి భూమి చేతికి ఆ డ్రెస్ ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఆ డ్రెస్ని చూస్తూ చాలా బాగుంది డ్రెస్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ చేతిలో స్టిక్కర్ నలిపేస్తూ ఉండడంతో ఏంటదని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మనసులో ఏముందో క్లారిటీ కోసం దాన్ని అంటించాను, కన్ఫ్యూజ్ అవుతున్నావని తెలిసి నలిపేశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటో నీ మాటలు ఏమి అర్థం కావడం లేదు అని చెప్పి భూమి ఆ డ్రెస్ ఓపెన్ చేస్తూ ఉంటే అది ఓపెన్ చేయాల్సింది అలా కాదు ఇలా అంటూ ఇక అలా చెర్రీ ఆ డ్రెస్ని ఓపెన్ చేస్తూ ఉంటే అనుకోకుండా భూమి కళ్ళలో నలక పడుతుంది. ఇక దాంతో చెర్రీ విలవిల్లాడిపోతూ అయ్యో భూమి అంటూ తన కళ్ళల్లో పడిన నలకను తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక భూమి కళ్ళు ఇంకా మండుతూ ఉంటాయి. అయ్యో అనవసరంగా చేశానే, ఉండు భూమి, నీకోసం నేను ఐస్ తీసుకొని వస్తాను అని చెప్పి అలా ఐస్ క్యూబ్స్ తీసుకురావడం కోసమని చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క భూమి చెర్రీ తనకు గిఫ్ట్గా ఇచ్చిన డ్రెస్ని వేసుకుని అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అలా రెడీ అవుతుండగా సడన్గా గగన్ వచ్చి తన రూమ్ డోర్ కొడుతూ ఉంటాడు. ఇక గగన్ అలా గ్లాసెస్ పెట్టుకొని క్యాప్ పెట్టుకొని డిఫరెంట్ గెటప్లో భూమి గదికి వస్తాడు. మీరా, మీరెందుకు వచ్చారు అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. నేను ఈ గెటప్లో ఉన్నా కూడా నువ్వు నన్ను గుర్తుపట్టావంటే నాది ఖచ్చితంగా ప్రేమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి ఎవరూ చూడకూడదని చెప్పి గగన్ని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక గగన్ భూమి దగ్గరికి వచ్చిన తర్వాత భూమి గగన్తో మీకు అసలు కొంచెం కూడా భయం లేదు అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ ఉన్న చోట ప్రేమ మాత్రమే ఉంటుంది, ఇంక ఏమీ ఉండదు అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఆ మాట అంటూ ఉంటేనే నాకు భయంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ, నిజం చెప్పు, నీకు నన్ను చూస్తూ ఉంటే నిజంగా భయంగా ఉందా? భయంగా ఉందంటే చెప్పు, ఇంకెప్పుడు కూడా నీ కంటికి కనిపించను అంటూ అక్కడ నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు భూమి గగన్ చేయి పట్టుకొని లాగి, మిమ్మల్ని చూస్తూ ఉంటే భయంగా ఉందని చెప్పడం లేదు. మీరు ఇక్కడికి రావడం ఎవరైనా చూస్తే ఏం గొడవలు జరిగిపోతాయోనని నాకు భయంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అంటే ఎవరు చూడకపోతే ఓకే అన్నమాట అంటూ అలా భూమి నడుము మీద చేతులు వేస్తూ అలా తనని హగ్ చేసుకొని ఉంటాడు. ఖచ్చితంగా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఈరోజు అందరి ముందు పార్టీలో నీతో కలిసి నేను డ్యాన్స్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి లేదు నేను మీతో డ్యాన్స్ చేయలేను అని చెప్పి అంటూ ఉంటే ఖచ్చితంగా నువ్వు చేస్తావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమితో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే భూమి కూడా గగన్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలా గగన్ భూమితో కలిసి సల్సా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. సడన్గా గగన్ అక్కడి నుండి మాయమైపోయి కృష్ణప్రసాద్ అక్కడికి రావడంతో భూమి మామయ్య మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడే వచ్చానమ్మా, నువ్వేం చేస్తున్నావు? నీ కలలోకి నా కొడుకు వచ్చాడు కదా, వచ్చి ఏమంటున్నాడు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ అక్కడికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ భూమి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు చెర్రీ ఆ మాటలు వింటూ ఉంటాడు. చెప్పమ్మా, నా కొడుకు నీ కలలోకి వచ్చి ఏం చేశాడు అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే మీ కొడుకు మహా చిలిపి మామయ్య గారు, పెద్ద మాయగాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అంతలా నా కొడుకు ఏం చేశాడమ్మా అని అంటూ ఉంటే నన్ను చాలా మాయ చేశాడు అని చెప్పి భూమి ప్రేమిస్తున్నానా లేదా చెప్పమని అడుగుతున్నారు, నాతో కలిసి డ్యాన్స్ కూడా చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఓహో, వాడు నీతో కలలో డ్యాన్స్ కూడా చేశాడనమాట, వాడి మనసులో నువ్వు ఉన్నావు, మరి ఇంతకీ నీ మనసులో వాడున్నాడా లేదా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఉన్నాడు మామయ్య అంటూ భూమి సిగ్గుపడుతూ చెబుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ యాహూ అంటూ నాకు చెప్పాల్సిన మాట నాన్నకు చెబుతావేంటి భూమి, ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఈ మాట ముందే తెలుసుంటే నేను అసలు ఆ స్టిక్కర్ని పీకేసి ఉండేవాడినే కాదు అని చెప్పి ఇక అలా చెర్రీ భూమి తన గురించి చెబుతుందనుకుని తప్పుగా అర్థం చేసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు లైక్ చేయండి.